హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Telugu Life story వింటున్న ప్రతి ఒక్కరికి thank you so much. Money Mantra 2 episode 139. కొందరి జీవితాన్ని మనం పరిశీలించినప్పుడు ఎన్నో ఏళ్లుగా వీడు పనికి రాడని డిసైడ్ చేశాక ఏదో ఒక చిన్న అవకాశంతో ఆ వ్యక్తి ఎక్కడికో ఎదగడం జరిగి మనం ఆశ్చర్యపోతాం. అప్పటి వరకు జరగని అద్భుతం ఇప్పుడు ఎలా జరిగింది, మనకు అలా అయితే బాగుండు అనిపిస్తుంది. నిజమే కదా? ఎలా జరిగింది ఒక్కసారి పరిశీలిద్దాం. అది ఇప్పుడు జరిగిన అద్భుతం కాదు. అతను తనకు తెలియకుండానే ఎప్పుడో ఒకప్పుడు ఆ అద్భుతానికి బీజం వేశాడు. ఆ విజయం తను మరిచిపోయాడు. కానీ దాని పని అది చేసుకుంటూనే ఉంటుంది. అది ఈ రోజు తనని తాను ప్రపంచానికి చూపించింది. అలాగే మీ జీవితంలో అద్భుతాలను సృష్టించుకోండి. మనం అద్భుతాల గురించి కాకుండా మన జీవితం ఎలా గడవాలో అని మాత్రమే ఆలోచిస్తున్నాం. మనకున్న సమస్యలను ఏకరువు పెడుతూ ఉన్నంత వరకు ఏ అద్భుతం జరగదు. మీ జీవితానికి చక్కని దిశ నిర్దేశం చేస్తూ ఒక అద్భుతమైన రచన చేయండి. మీరు కోరుకున్న క్షణమే అది రూపుదాల్చుకొని మీరు దానికి అర్హులైనప్పుడు ఇవ్వడం జరుగుతుంది. మీకు తెలియకుండానే గతిశాస్త్రం ప్రకారం నిరంతరం చర్య ప్రారంభమవుతుంది. కాదేమో అన్న భయాన్ని వీడండి. ఎలా జరుగుతుంది అన్న సంశయాన్ని వెలిబుచ్చకండి. ప్రతిదీ జరిగి తీరుతుంది. ప్రకృతి నియమం ప్రకారం చెట్లు చిగురించినట్లే మీ జీవితంలో అద్భుతం జరిగి ఏదో ఉన్నతమైన జీవితాన్ని మీరు గడుపుతారు. మీరు ఎప్పుడైతే మీ మీద మీకు నమ్మకం ఉంటుందో అప్పుడు జరుగుతుంది. సో మీరు ఒక పని మొదలు పెట్టే ముందు నెగటివ్ పాజిటివ్ రెండూ కలిపి థింక్ చేయకండి. ఏదైనా ఒకటే థింక్ చేయండి. విచిత్రం ఏమిటి అంటే మీరు పాజిటివ్ ఉన్నారనుకోవడం, మీరు తెలియకుండానే కొన్ని నెగటివిటీ మీరు అవమానిస్తున్నారు. సో ఆ నెగటివిటీ అనేది పూర్తిగా డిలీట్ అయినప్పుడు మాత్రమే నువ్వు పాజిటివిటీని ఏదైనా చేయగలవు. నీ జీవితానికి సరిదిద్దుకునే అవకాశం నీలోనే ఉంది. ప్రతి ఒక్కరూ అనుకుంటారు పైకి రావాలి, కానీ అనుకుంటే సరిపోదు. ఈ సబ్జెక్ట్లో వచ్చిన తర్వాత ఎలా పైకి వెళ్ళాలి, ఎలా డబ్బులు సంపాదించాలి అనే మార్గం ఇందులో ఉంది. నీకు టైం ఉంటే, వీలుంటే ఒక్కసారి మీరు ఈ సబ్జెక్ట్లోకి వచ్చి చూడండి, అర్థమవుతుంది. ఒక్కసారి పరిశీలనం. అది ఇప్పుడు జరిగిన అద్భుతం కాదు. మీరు ధనవంతుడు అయితే అందరూ నిన్ను చూసే విధంగా మారుతుంది. ఒక్కసారి ఊహించుకో, మీరు ఒక ధనవంతుడిగా అయితే అందరూ నిన్ను చూస్తూ, అందరూ నీ దగ్గరికి వస్తూ ప్రేమతో మాట్లాడుతుంటే ఆ హ్యాపీనెస్ ఎలా ఉంటుందో ఒక్కసారి చూసారా? ఒక్కసారి డ్రీమ్లో పోండి. మనం అద్భుతాల గురించి కాకుండా మన జీవితం ఎలా గడపాలో అని మాత్రమే ఆలోచిస్తున్నాం. మనకున్న సమస్యలను ఏకరువు పెడుతూ ఉన్నంత వరకు ఏ అద్భుతం జరగదు. మీ జీవితానికి చక్కని దిశ నిర్దేశం చేస్తూ ఒక అద్భుతమైన రచన చేయండి. మీ జీవితాన్ని చక్కగా సరిదిద్దుకోండి. ఈ సబ్జెక్ట్లో వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరూ డబ్బు సంపాదించారు, అంతా సవ్యంగా ఉన్నారు. సో మీరు కూడా ఉండాలి అంటే ఈ సబ్జెక్ట్లో వచ్చి చూడండి. ఇంతవరకు మీకు టైం పెట్టి ఈ స్టోరీ విన్న ప్రతి ఒక్కరికి thank you so much.